నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో బక్రీదు పండుగ సందర్భంగా యూసఫ్ కార్గో వారు స్పెషల్ ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. మీరు మీ ఇంటికి పంపిస్తూ ఉన్న వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి వేగంగా మీ ఇంటికి చేరుస్తారు. Packing free, port tax, documentation ఛార్జీలు, ఇన్సూరెన్స్ లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాల్లో యూసఫ్ కార్గో ఉంది. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు వచ్చేటప్పుడు ప్రధానంగా మనం చూసుకుంటే బంగారం ఎంత తీసుకొని వెళ్ళాలని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. ముఖ్యంగా చెన్నై ఎయిర్పోర్టుకు వెళ్ళేవారు చాలా జాగ్రత్తగా ఉండండి. చెన్నై ఎయిర్పోర్ట్లో మనం చూసుకుంటే ఆడవాళ్ళైతే 1,00,000 రూపాయలు విలువైన బంగారాన్ని తీసుకుని వెళ్ళాలి. మగవాళ్ళైతే 50,000 విలువైన బంగారాన్ని అయితే తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. 1,00,000 రూపాయల బంగారం అంటే తులం బంగారం 10 గ్రాములు అయితే తీసుకుని వెళ్ళొచ్చు ఆడవాళ్ళు. మగవాళ్ళు మనం చూసుకుంటే అర్ధ తులం అన్నమాట. ఒకవేళ 10 గ్రాముల కంటే మీరు ఎక్కువ తీసుకొని రావచ్చు ఆడవాళ్ళైనా. మగవాళ్ళైనా 5 గ్రాముల బంగారం కంటే ఎక్కువ తీసుకొని చెన్నై ఎయిర్పోర్టుకు రావచ్చు. కానీ చెన్నై ఎయిర్పోర్టుకు వచ్చిన తర్వాత కస్టమ్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా కువైట్ మరియు గల్ఫ్ దేశాల నుంచి వచ్చే వారిని డబ్బుల విషయంలో ఇబ్బందులు పెడుతూ డబ్బులు వసూలు చేస్తూ అవినీతికి పాల్పడుతూ ఉన్నారు. దయచేసి ఎవరైనా ఉంటే కానీ కువైట్లో దొరికే బంగారు ఏదైతే ఉందో స్వచ్ఛమైన బంగారు మన భారతదేశంలో కూడా దొరుకుతూ ఉంది. అక్కడ ఖర్చు పెట్టే డబ్బు ఏదైతే ఉందో ఆ యొక్క డబ్బును ఇండియాకు తీసుకుని వచ్చి ఇండియాలో కొనుగోలు చేయడం మంచిది. ఎందుకంటే మీ కుటుంబ సభ్యులు ఉంటారు. మీ యొక్క కుటుంబ సభ్యులతో వెళ్ళి కలిసి మీ అందరూ కలిసి ఆనందంగా సంతోషంగా ఒక మంచి బంగారు షాపుకు వెళ్ళి మీకు నమ్మకమైన బంగారు షాపు, అది ఏదైనా కంపెనీది కావచ్చు, లేకపోతే మీకు స్థానికంగా మీ ఊరిలో ఉన్న బంగారు షాపుకు వెళ్ళి మీకు నచ్చినట్టు బంగారం తయారు చేయించుకోవచ్చు. కువైట్ మరియు ఇండియాకు మనం చూసుకుంటే తులం మీద కేవలం 5,000 రూపాయలు మాత్రమే తేడా ఉందన్నమాట. 5,000 రూపాయలు అయితే మీకు మిగులుతూ ఉంది. ఆ 5,000 రూపాయల కోసం మీరు చూసుకుంటే కానీ కువైట్ నుంచి ఇండియాకు వచ్చేటప్పుడు కస్టమ్స్ అధికారులు దాన్ని 50,000 రూపాయలుగా అయితే మార్చి దోచుకుంటూ ఉన్నారు. ఎందుకంటే కష్టపడి సంపాదించిన సొమ్ము వదులుకోలేము, పోతే పోయిందని చెప్పేసి 20,000, 30,000, 50,000 బంగారం ఎంత ఉంటే దాన్ని బట్టి అయితే కస్టమ్స్ అధికారులు వసూలు చేస్తూ ఉన్నారు. ఒక్కొక్కసారి పట్టించుకోకుండా వదిలేస్తూ ఉన్నారు. కానీ మనం బయటికి వచ్చి రాగానే కస్టమ్స్ అధికారులు అక్కడే నిల్చొని ఉంటూ ఉన్నారు. ఎవరైతే భయం భయంగా ఉంటూ ఉన్నారో వాళ్ళను పక్కకు పిలిచి వాళ్ళ దగ్గర ఎంత బంగారం ఉంది ఏముందని చెప్పి చెక్ చేస్తూ ఉన్నారు. దయచేసి నాకు తెలిసినంత వరకు అయితే ఆడవాళ్ళు 10 గ్రాములు, మగవాళ్ళు 5 గ్రాముల బంగారం తీసుకుని రావాలి. లేకపోతే బంగారం కొనవద్దు, మన ఇండియాకు వచ్చి మన ఇండియాలోనే బంగారం కొనాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి అయితే నేను తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.